Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొని రావటానికి నేను అత్యాసక్తి కలిగి పరిశుద్ధాత్మ ప్రేరణతో రావటం జరిగింది. ఏమిటా ప్రాముఖ్యమైన విషయం అంటే, క్రీస్తు కొరకు నిలబడే సైనికులు ఉన్నారు. క్రీస్తు కొరకు యుద్ధరంగములో యుద్ధము చేయటానికి నిలబడే క్రీస్తు సైనికులు ఉన్నారు. పౌలు అన్నాడు కదా, క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అని. అటువంటి మంచి సైనికులు, క్రీస్తు కొరకు నిలబడే మంచి సైనికులు, యుద్ధ వీరులు ఉన్నారు. మంచి నాయకులు ఉన్నారు. వివేకము గల నాయకుడవ యుద్ధము చేయుము అనే మాట మనకు లేఖనములో కనబడుతుంది. అంటే వివేకము కలిగిన నాయకునిగా, ఒక మంచి క్రీస్తు యొక్క సైనికునిగా యుద్ధము చేస్తూ సాతాను కుతంత్రాలను జయిస్తూ వాడి యొక్క కోట గోడలను కూల్చి దైవ చిత్తానుసారమైన పరిచర్య చేస్తూ ముందుకు సాగిపోతున్న యుద్ధ వీరులు ఉన్నారు. అయితే ఈ యోధులను, ఈ యొక్క యోధులను, ఈ వీరులను ఒక ట్రాప్లో చిక్కించుకోవటానికి సాతాను ప్రయత్నం చేస్తాడు. ఈ యుద్ధ వీరులను జాగ్రత్తగా ఈ మాట మీరు వినాలి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ యుద్ధ వీరులను, క్రీస్తు కొరకు నిలబడే ఈ యుద్ధ వీరులను ఒక ట్రాప్లో చిక్కించుకోవటానికి సాతాను ప్రయత్నం చేస్తాడు. ఆ ట్రాప్ ఏమిటో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అనేక మంది దైవ సేవకులతో మాట్లాడుతూ ఉన్నాడు. సాతాను చిక్కించుకునే ఆ trap, honey trap. Honey trap, honey trap అంటే చాలామందికి తెలియకపోవచ్చు. Honey trap.
ఇప్పుడు ఈ విషయం, హనీ ట్రాప్ అనే విషయం అర్థం కావటానికి ఒక సంఘటన మీకు చెబితే బాగా అర్థమవుతుందని చెప్తున్నాను. క్యూబా దేశానికి అధ్యక్షుడైన ఫిడెల్ క్యాస్ట్రో అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చనిపోయారు. చాలా పోరాటం చేసి అమెరికాకు వ్యతిరేకంగా ఒక గొప్ప పోరాటం చేసిన ఒక పోరాట యోధుడు. అతన్ని మట్టు పెట్టడం కోసం చాలా ప్రయత్నాలు అమెరికా గూఢచార సంస్థ CIA చాలాసార్లు ప్రయత్నం చేసి విఫలమైపోయింది. చాలాసార్లు ప్రయత్నం చేశారు. అందులో ఒక ప్రయత్నం ఏంటంటే హనీ ట్రాప్. ఒక అమ్మాయిని పంపించి అతన్ని ఒక ప్రేమలోకి దించి అతన్ని మట్టు పెట్టాలని ఒక ట్రాప్ అన్నమాట. దీన్ని హనీ ట్రాప్ అంటారు. ఇటువంటి హనీ ట్రాప్ను యుద్ధ వీరుల మీద, క్రీస్తు యొక్క సైనికుల మీద, క్రీస్తు యొక్క సైనికుల మీద, జాగ్రత్తగా ఈ మాట వినాలి, క్రీస్తు యొక్క సైనికుల మీద వివేకము గల నాయకునిలా యుద్ధము చేస్తున్న వారి మీద సాతాను ఈ ట్రాప్ను ప్రయోగిస్తాడు, ఈ హనీ ట్రాప్ను ప్రయోగిస్తాడు. ఈ ట్రాప్లో చాలా మంది పడిపోయారు. ఇది చాలా విచారకరమైన విషయం. ఈ హనీ ట్రాప్లో చాలా మంది యుద్ధ వీరులు అనబడిన వారు నేడు పడిపోయారు. అయితే వారికి విడుదల ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చెప్తాను అది ఆ మాట చివరిలో ఈ విషయాన్ని చెప్పి ప్రార్థన చేద్దాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 26వ వచనములో ఒక మాట వ్రాసి ఉంది. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించున్నది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతును కలిగిన స్త్రీ. ఇక్కడ ఏమంటున్నారు జాగ్రత్తగా వినాలి. అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులు కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దానిని తప్పించుకుందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. అంటే ఒక బంధకముల వంటి స్త్రీ అంట.
అక్కడ క్లియర్గా రాసింది, అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. ఇటువంటి స్త్రీల యొక్క ఇటువంటి స్త్రీలను ప్రయోగించి హనీ ట్రాప్ ఒకటి తయారు చేసి సాతాను క్రీస్తు యొక్క యుద్ధ వీరులను అందులో చిక్కించుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో వాడు సక్సెస్ అయ్యాడు. ఈ విషయాలు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాసి ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాసి ఉన్నాయి. ఈ విషయాలు మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. న్యాయాధిపతుల గ్రంథంలో మనందరికీ తెలుసు, సంసోను అనబడిన ఒక మహాబలాఢ్యుడు, యుద్ధ వీరుడు ఎలా హనీ ట్రాప్లో పడిపోయి తన యొక్క దైవ చిత్తానుసారమైన ప్రభావాన్ని కోల్పోయాడో మనకు తెలుసు. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 18వ వచనం దగ్గర చూస్తే 19వ వచనం, ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి, ఆమె అంటే దెలీలా, దెలీలా తన తొడ మీద అతనిని అంటే సంసోను నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షారము చేయించి అతనిని బాధించుటకు మొదలు పెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. అప్పుడు అతనిలో నుండి, సంసోనులో నుండి బలము తొలగిపోయింది. సంసోను ఈ బలము కోల్పోవటానికి గల కారణం ఒక హనీ ట్రాప్, దెలీలా అనే ఒక ట్రాప్ సాతాను ప్రయోగం చేశాడు. అందులో సక్సెస్ అయ్యాడు. ఎంత ఒక యుద్ధ వీరుడు అయిన సంసోను జీవితము ఎలాగా ముగించబడిందో మనందరికీ తెలుసు. ఈ హనీ ట్రాప్లో నేడు చాలామంది సేవకులు పడిపోయారు. ఈ విషయం చాలామంది సేవకులు, ఎందుకన్నానంటే ఇక్కడ రాసింది సామెతల గ్రంథంలో కూడా, ఆ సామెతల గ్రంథం 7వ అధ్యాయంలో ఒక స్త్రీ గురించి చెప్పబడి ఉంది. ఆ స్త్రీ ఎటువంటిదో వ్రాయబడి ఉంది. అది ఎటువంటి పరిస్థితులలో మనుషులను చేజిక్కించుకుంటుందో కూడా వ్రాయబడి ఉంది.
7వ అధ్యాయము, సామెతల గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనము దగ్గర నుంచి, యవనుల మధ్య బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. బుద్ధి లేని పడుచువాడు, బుద్ధి లేని పడుచువాడు, a young man void of understanding. ఈ బుద్ధి లేని పడుచువాడు సంధ్యవేళ ప్రొద్దుగుంకి నా తరువాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారస్త్రీ సందుల దగ్గర ఉన్న వీధులలో తిరుగుచుండెను, దాని ఇంటి మార్గమున నడుచుచుండెను. అంతటా వేశ్య వేషము వేసుకొనిన కపటము గల స్త్రీ ఒకతే వానిని ఎదుర్కొనవచ్చెను. అది బొబ్బలు పెట్టునది, స్వేచ్ఛగా తిరుగునది, దాని పాదములు దాని ఇంట నిలువవు. ఆ స్త్రీని ఎలా వర్ణిస్తున్నాడు చూడండి. ఆ స్త్రీని ఎటువంటిదో, ఎలాగ ఉంటుందో తెలియజేస్తున్నాడు చూడండి. అది స్వేచ్ఛగా తిరుగునది, దాని పాదములు దాని ఇంట నిలువవు. ఒకప్పుడు ఇంటి ఎదుటను, ఒకప్పుడు సంత వీధులలోను అది ఉండును. ప్రతి సందు దగ్గరను అది పొంచియుండును. అది వానిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను, సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను, సమాధాన బలులు నేను అర్పించవలసి ఉంటిని, నేడు నా మొక్కుబళ్ళు చెల్లించి ఉన్నాను. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా, నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనబడితివి. నా మంచము మీద రత్న కంబళ్ళును, ఐగుప్తు నుండి వచ్చు విచిత్ర పనిగల నార దుప్పట్లను నేను పరిచి ఉన్నాను. నా పరుపు మీద బోళము, అగరు, కారపు చెక్క చల్లి ఉన్నాను. ఉదయము వరకు వలపుదీర తృప్తి పొందుదుము రమ్ము, పరస్పర మోహము చేత చాలా సంతుష్టి నొందుదుము రమ్ము. పురుషుడు ఇంటలేడు, దూర ప్రయాణము వెళ్ళి ఉన్నాడు. అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయిన పున్నము నాటి వరకు తిరిగి రాడు అనెను. అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోబరుచుకొనెను, తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాని నీడ్చుకొని పోయెను. వెంటనే పశువు వదకు పోవునట్లు, పరుల చేజిక్కిన వాడు సంకెళ్లలోనికి పోవునట్లు, తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు, జాగ్రత్తగా ఈ మాట వినండి, ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లు వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను.
స్త్రీ గురించి చెప్పబడి ఉంది. స్త్రీ గురించి దీన్ని హనీ ట్రాప్ అంటారు. Honey trap. ఈ ట్రాప్ను సాతాను యుద్ధ సైనికుల కొరకు పన్నాడు. అయ్యో, చాలా మంది ఇది చాలా దుఃఖకరమైన ఆ ట్రాప్లో పడిపోయారు. చాలా మంది ఆ ట్రాప్లో పడిపోయారు. ఈ విషయం చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఇదే సామెతల గ్రంథం 23వ అధ్యాయము, 23వ అధ్యాయం, వేశ్య 27, 28 వచనాలు. వేశ్య లోతైన గొయ్యి, పరస్త్రీ ఇరుకైన గుంట, దోచుకొనువాడు పొంచియుండునట్లు అది పొంచియుండును, అది బహుమందిని విశ్వాసఘాతకులుగా చేయును. ఎంత విచారకరమైన విషయం. అది బహుమందిని విశ్వాసఘాతకులనుగా చేయును. బహుమందిని దోచుకొనువాడు పొంచియుండునట్లు అది పొంచియుండును. ఒక హనీ ట్రాప్ గురించి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 16 వచనంలో, మరియు అది జార స్త్రీ నుండి మృదువుగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షిస్తుంది అని జ్ఞానమును గురించి, తెలివి గురించి, వివేచనను గురించి అది నిన్ను ఇలా రక్షిస్తుందని తెలియజేస్తూ ఉంది. అలాగే సామెతల గ్రంథం 2వ అధ్యాయము 18, 19 వచనాలు చూస్తే, దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేర్చును. దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగి రారు, జీవ మార్గములు వారికి దక్కవు. నా మాటలు చూడండి అక్కడ, జీవ మార్గములు వారికి దక్కవు, జీవ మార్గములు వారికి దక్కవు. ఎంత భయంకరమైన విషయమో చూడండి. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు చూస్తే, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటేను నునుపైనవి. దాని వలన కలుగు ఫలము మసిని పండంత చేదు, అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. ఎంత భయంకరమైన విషయమో చూడండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 14వ వచనములో, వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందిన వాడు దానిలో పడును. The mouth of strange woman is a deep pit, deep pit.
దేవుని వాక్యం ఎంత స్పష్టముగా తెలియజేస్తుందో చూడండి. హనీ ట్రాప్, హనీ ట్రాప్, ఇదంతా దేవుని వాక్యము తెలియజేస్తున్న విషయం. చాలా మంది ఇటువంటి ట్రాప్ లో పడిపోయారు. లేఖనం తెలియజేస్తుంది, చాలా మంది ఈ హనీ ట్రాప్ లో పడిపోయారు. యుద్ధ వీరులు, గొప్ప నాయకులు. అందుకనే వివేకము గల నాయకుడవ యుద్ధము చేయము, యుద్ధము చేయము. అటువంటి యుద్ధ వీరులు, క్రీస్తు సైనికులు అనేక మందిని ఆ ట్రాప్లో, ఆ హనీ ట్రాప్లో ఇరికించటానికి సాతాను ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాడు, సక్సెస్ అయ్యాడు. ఎంత భయంకరమైన విషయమో చూడండి. దైవ సేవకులు అనబడిన వారు, యుద్ధ వీరులు ఈ ట్రాప్లో పడిపోయి, ఈ ట్రాప్లో పడిపోయి, ఈ హనీ ట్రాప్లో పడిపోయి, ఈ ఉచ్చులో పడిపోయి ఉన్నారు. అయితే ఒక నిరీక్షణ, ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, ఈ వలల నుండి నిన్ను విడిపించగలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. 91వ కీర్తన 3వ వచనములో, వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ వలలో చిక్కుకున్న వారిని ప్రభు అయిన యేసు క్రీస్తు విడిపిస్తాడు. వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. Surely he shall deliver thee from the snare of the fowler, snare of the fowler. విడిపిస్తాడు ఆయన. ప్రభువా, ఈ ఉచ్చు నుంచి నన్ను విడిపించని నువ్వు అడిగితే, నువ్వు ప్రార్థన చేస్తే, ఈ ట్రాప్లో నుంచి నన్ను తప్పించని ప్రార్థన చేస్తే ఆయన విడిపిస్తాడు. ఈ హనీ ట్రాప్లో చిక్కుకున్న సైనికులారా, మీరు ప్రార్థన చేయండి, ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఇప్పుడు మనం అదే ప్రార్థన చేద్దాం. ఈ ట్రాప్ను గురించిన విషయాలను చక్కగా అర్థం చేసుకోవటానికి, చాలా మందికి అవగాహన అవటానికి పరిశుద్ధాత్ముడు కృప చూపించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వేటకాని ఉరి నుంచి తప్పిస్తానన్నావు నాయన, నీకు వందనాలు నాయన. అనేక మంది ఆ హనీ ట్రాప్లో పడిపోయారు, వేటగాడైన సాతాను ఉచ్చులో పడిపోయారు. అయితే నువ్వు విడిపిస్తావు నాయన. విడిపించు, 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 విడుదల చేయి నాయన. వారు నాయన నీ కొరకు నిలబడే యుద్ధ వీరులు నాయన.
వారు వివేకము కలిగిన వారిగా యుద్ధము చేయటానికి వారిని విడిపించు నాయన. సహాయము దయచే ప్రభువా, నీ కృపతో నింపండి నాయన. అయ్యా, విడుదల కొరకు ప్రార్థన, డెలివరీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నాయన, ఆ స్త్రీ ఉరుల వంటి చేతులు, మనస్సు కలిగిన ఆ స్త్రీ హనీ ట్రాప్లో నుంచి విడిపించు, విడిపించు, విడిపించు నాయన, విడిపించు తండ్రి. సహాయము దయచే, నీ కృపను అనుగ్రహించు. మీరే మార్గము, సత్యము, జీవం నడిపించి బలపరచు. క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున వేడుచు మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ విషయమై మీరు ప్రార్థన చేయండి. యుద్ధ వీరులు, యుద్ధ వీరులు వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రభు ఖచ్చితంగా వారిని ఈ హనీ ట్రాప్ నుంచి విడిపిస్తాడు. క్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord, praise. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. God bless you.